కట్టా నాగరత్నం.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు పూల వ్యాపారం?
నేనా 30 సంవత్సరాలు.
30 సంవత్సరాల నుంచి. బాగానే సాగుతుందా ఇప్పుడు?
ఏం సాగడం నాన్న, సాగితే బండి, సాగపోతే మొండి. బేరం ఉంటే అయ్యిద్ది, లేకపోతే పారేయటమే. ఏం చేస్తా?
సరే అమ్మా, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది కదా, పరిపాలన బాగానే ఉందా మరి?
పరిపాలన బాగానే ఉందిలే. ఉన్నాయి లేని వాళ్ళేమో ఇది అవుతున్నారు, లేని వాళ్ళకి కొద్ది న్యాయం చేయాలిగా అయ్యా.
అంటే పథకాలు ఇవ్వాలంటావా?
ఇవ్వాలి ఏదైనా. నాకు వ్యాపారంకి ఇది అద్దె, మరి నాకు వ్యాపారంకి ఏమన్నా చూపియాలి కదా దారి.
చిన్న చిన్న లోన్లు ఇస్తే బాగుండిద్ది అంటావు. ఎన్నేళ్ళు నీకు?
నాకా 56.
56. 56 అంటే 55 ఏళ్ళకి ఏదో పెన్షన్ పెడతా అన్నారే.
పెట్టట్లేదు.
అప్లై చేసావా ఏమైనా?
చేశాం కరాల. మా ఆయన చచ్చిపోయే సంవత్సరం.
సంవత్సరం అంటే జగన్ ప్రభుత్వంలో చనిపోయారు, అప్పుడు అప్లై చేసుకోలేదా మరి?
లేదు లేదు, ఈయన ఎక్కేటప్పుడు ఆయన దిగేటప్పుడు ఓట్లు పెట్టారు చూడు, అప్పుడే
అప్పుడు చనిపోయారు.
వాళ్ళు ఇచ్చారు, వీళ్ళు ఇచ్చారు 10,000. మా ఆయన శవం చూసి తెలుగుదేశం వాళ్ళు ఇచ్చారు, కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇలా
సరే, ఇప్పటికైతే వాళ్ళు బాగానే చేస్తున్నారంటావా?
చేస్తున్నారు.
బాగానే చేస్తున్నారు కానీ కొద్దిగా పెన్షన్ కూడా ఇస్తే మంచిదంటావు.
అంతే. ఇట్లా
జగన్ మళ్ళీ గెలిచే అవకాశం ఉందా?
ఏమో నాకు తెలీదు నాన్న, ఆ సంగతి నాకు తెలీదు,
జగన్ ఎందుకు ఓడిపోయారంటావు?
నాకు తెలియదు నాన్న, నన్ను ఎందుకు ఇరికిస్తావు?
సరే, ఫ్రీ బస్ పెడతామని చెప్పి అంటున్నారు కదా, దాని గురించి ఏంటి, కావాలా వద్దా?
ఎప్పుడు పెట్టారు పీ బస్సులు? మరి ఆ పిల్లలకేమో అమ్మ ఒడి అది ఇది అన్నారు. ఈ చంద్రబాబు నాయుడు ఏది పెట్టాడు? ఇంకా ఏది అమలు చేయలేదుగా.
జగన్ టైంలో మరి టైంలో పడ్డాయి అమ్మఒడి?
అవి పడ్డాయి పడ్డాయి,
అవి పడ్డాయి. ఎంత పడ్డాయి?
ఒక్కొక్కరికి 15,000 అనుకుంటా. అమ్మ ఒడి వేసాడు. మరి ఇంకేమో పథకాలు ఇచ్చాడు ఆయన జగను.
అయితే చంద్రబాబు నాయుడు గారు కూడా రేపు జూన్ నెలలో పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో వేస్తానని చెప్పి అంటున్నారు, వేస్తారంటావా?
ఏమో మరి ఆయన ఇష్టం. మరి అందరికి ఉద్యోగాలు లేని వాళ్ళకి ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తాను అంటున్నాడుగా, మరి అయ్యే ఏది అమలు పరచాలిగా.
సరే, ఫ్రీ బస్సు ఆగస్టు 15 నుంచి అంట అమలు చేస్తారు, అప్పుడేనా?
చేస్తే బాధ లేదు,
చేస్తే మంచిదంటావా లేకపోతే నష్టం అంటావా?
నష్టమేం ఉండదు, మంచిదే చేస్తే.
మంచిదే. ఏం చేస్తూ ఉంటారు?
నేను స్లాబ్లో వేస్తూ ఉంటా, బిల్లు తెస్తా.
పనులు ఎట్లా ఉన్నాయి ఇప్పుడు? బాగానే నడుస్తున్నాయా?
బాగానే నడుస్తున్నాయి.
కూలి ఎంత నడుస్తుందండి?
నాకు 900, ఆడ మనిషికి 700.
అట్లా నడుస్తుంది. పనులు ఇప్పుడు బాగున్నాయా, అప్పట్లో బాగున్నాయా జగన్ హయాంలో?
జగన్లోనూ బాగానే ఉన్నాయి.
జగన్లోనే బాగున్నాయి. ఏంది ఇప్పుడు రాజధాని పనులు జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు కూడా పనులు దొరకట్లేదా మీకు?
లేదండి.
ఏం దొరకట్లా? సరే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతుంది కదా, పరిపాలన ఎలా సాగుతుంది?
ఏంటండి?
పరిపాలన ఎలా సాగుతుంది అంటారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో?
తెలవదండి.
అంటే ఈయన వచ్చి 11 నెలలు అవుతుంది కదా, ఏమైనా మార్పులు కనిపించాయా మీకు?
ఇప్పుడు మార్పులు అంటే ఇసుక దగ్గర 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 తీసుకుంటాం.
లాక్కొస్తాం. అది మార్పు, అంతకుమించి ఏం లేదు.
పథకాలు ఏమైనా వస్తున్నాయా మీకు?
మాకేం లేదండి,
ఏమి రాలా? అమ్మఒడి ఇలాంటి
అసలు ఏమి లేదండి, ఏం లేదు.
అంటే వచ్చే నెల వేస్తామని చెప్పి అంటున్నారు, వేస్తారంట మరి వచ్చే నెలలో అయినా?
ఏమో చేస్తాడో లేదో ఆ దేవుడి దయ్యా మా దయ్యా, అంతకుమించి ఏం లేదు.
జగన్ హయాంలో వచ్చినాయా మరి మీ పథకాలు?
మాకు 3 సంవత్సరాలు వచ్చినాయి అట్టగా,
3 సంవత్సరాలు పథకాలు అయితే జగన్ బాగా వేసాడు అంటారు.
3 సంవత్సరాలు వచ్చినాయి.
మరి జగన్ ఎందుకు ఓడిపోయారంటారు పథకాలు ఇచ్చినా?
వీళ్ళు కుట్ర పని చేశారు కానీ లేకపోతే జగనే వచ్చేవాడు.
జగన్ మళ్ళీ మరి 29లో వస్తాడా?
మళ్ళీ 29కి ఆడే వస్తాడు
జగనే వస్తాడు, చంద్రబాబు రారు.
కాదు.
మీరు ఎక్కడి నుంచి ఏం చేస్తూ ఉంటారు?
నరేష్ బాబు. మాది ఎర్రబాలెం.
ఏం చేస్తూ ఉంటారు?
ముఠా పని చేస్తాను.
ముఠా పని చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఎలా ఉన్నాయి పనులు ఇప్పుడు? బాగానే దొరుకుతున్నాయా?
ఆ! బానే ఉన్నాయన్నీ.
అంటే జగన్ హయాంలో బాగున్నాయా పనులు, ఇప్పుడు బాగున్నాయా?
జగన్ హయాంలోకి వచ్చేపాటికి రాజధాని మాత్రం ఆగిపోయింది. ఇప్పుడైతే స్టార్ట్ అయింది కాబట్టి, మనకు కూడా రాజధాని క్యాపిటల్ అయితుంది కాబట్టి చాలా సంతోషం.
రాజధాని వల్లే మీకు పనులు వస్తున్నాయా?
హ్మ్. అవునండి. మెయిన్ అదేగా. వ్యవసాయం ఎట్లాగో ఆగిపోయింది 7, 8 సంవత్సరాల నుంచి. ఇప్పుడు అది కూడా రాజధాని క్యాపిటల్ అయితేనేగా ఏదన్నా పనికొచ్చేది. అది.
సరే అండి, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 11 నెలలు అవుతా ఉంది కదా, ఈ 11 నెలల కాలంలో పరిపాలన మీకు ఎలా అనిపించింది?
పరిపాలన అంటే అమ్మఒడి ఇయన్నీ పక్కన పెడితే రోడ్లు, వాటర్ గాని దీని గురించి మొత్తం బాగున్నాయి. ఈ గుంటలు ఇయన్నీ చాలా మార్పులు జరిగినాయి. అది.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కనిపిస్తుంది కానీ పథకాలు రాలేదంటారు.
అది.
పథకాలు వస్తాయా మరి?
పథకాలు వస్తాయని హామీ ఇచ్చారు కాబట్టి వస్తాయి కంపల్సరీగా. నెక్స్ట్ ఇప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యేపాటికి పథకాలు తీసుకొస్తారని నా ఆలోచన.
చెప్పారు వాళ్ళు, అదే స్కూల్ స్టార్ట్ అయ్యేలోపు అమ్మఒడి వేస్తామని చెప్పన్నారు, వేస్తారంటారు మరి?
ఆ! కంపల్సరీగా ఏస్తారు.
కంపల్సరీగా వేస్తారు.
ఆ!
అంటే ఇప్పటికీ 2-3 సార్లు డేట్లు మార్చారు కదా, మళ్ళీ మార్చే అవకాశం లేదంటారా?
ఈసారి లేదు. స్కూల్ స్టార్ట్ అయ్యేపాటికి వచ్చేస్తాయి.
కూటమి ప్రభుత్వ పరిపాలన అయితే బాగుందంటారు.
ఆ! బావుంది.
పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉందండి?
పవన్ కళ్యాణ్ గారి పనితీరంటే ఆయన ముఖ్యమంత్రి హోదాలో లేడు కాబట్టి, ఉప ముఖ్యమంత్రి కాబట్టి కొంతవరకు నాకు బాగా నచ్చింది.
బాగానే నచ్చింది.
అది.
ఏందన్నా మళ్ళీ ఏమైనా సీఎం అయ్యే ఆలోచన ఉందా, లేకపోతే ఇలానే డిప్యూటీ సీఎం ఉంటారా?
అదైతే నేను చెప్పలేను. ఎందుకనంటే చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటే మనకు చానాళ్ళ నుంచి తెలిసిందే కాబట్టి, ఈసారి మరి చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఉంటే కష్టం కొద్దిగా. లేపోతే ఆయన ద్వారా ఆయనతో పాటే ఉండి నడిస్తే కొద్దిగా అవకాశం ఉంది.
జగన్ 2.0 అని చెప్పి అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్తున్నారు 29లో నేనే అధికారంలోకి వస్తానని చెప్పి, అవకాశం లేదంటారా?
నేను అలా చెప్పలేను. ఎందుకనంటే ఆయనకి ఏదన్నా ఈ లోపల అది ఉంది కదా! తిరిగి ఏదన్నా చేసినా, ఏదన్నా అయినా గానీ వస్తారు.
అంటే జనాల్లో తిరిగితే మళ్ళీ పుంజుకుంటారంటారా?
అదే అయితే.
అంతేనా? పాదయాత్ర చేస్తానని చెప్పి అంటున్నారు 27లో. మరి పాదయాత్ర మరి ఇంత ముందులాగే నడిచిద్దా లేకపోతే ఏమైద్ది అంటారు ఈసారి?
ఇంతకుముందు నడిచిందంటే అప్పుడు ఆయన ఈ పథకాలు ఆ పథకాలు ఇచ్చి ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పారు. ఈసారి కూడా ఏమన్నా కొత్త కొత్తగా ఏమన్నా
చేశారా మరి ఆయన? ఈ చేస్తాం ఈ చేస్తాం అని చెప్పి అన్నారు కదా.
చేశారంటే చేశారు, కొంతవరకు చేశారు. రోడ్లు కానీ ఇవి కానీ మొత్తం ఎక్కడికక్కడ ఆగిపోయినాయి, అవి ఏం చేయలేదు. ఈసారి ఏమన్నా పథకాలు ఇచ్చి కొత్త కొత్తగా ఇది చేసేస్తే ఏమన్నా మారుద్దామని వచ్చే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా అని
ఆయనకు కూడా ఉన్నాయంటారు అవకాశాలు రావడానికి మంచి చేస్తే.
మంచి చేస్తే అంటే ఏదన్నా పథకాలు ఇచ్చినాయి అప్పుడు పోయినసారి అంటే ఇచ్చారు, నిరూపించుకున్నారు సహానికి. ఈసారి ఏమన్నా ఇచ్చి జనాలకు నచ్చితే నమ్మకం కలిగితే అది.
అంటే పథకాలు కొద్దిగా లేట్ అవుతున్నాయి కదా, జనాల్లో మరి వ్యతిరేకత ఏం లేదా వీళ్ళు ఇవ్వడానికి కూటమి ప్రభుత్వం వాళ్ళు?
కూటమి ప్రభుత్వానికి పథకాలు లేట్ అవుతున్నాయి అంటే ఓ పక్కన ఇవి కనపడుతున్నాయి, ఇక రాజధాని ఓ పక్కన స్టార్ట్ అయింది కనపడుతుంది, ఇంకో పక్కన రోడ్లు మొత్తం ఎక్కడికక్కడే వేశారు కాబట్టి అది పథకాలు ఈ పథకాలు లేట్ అవుతుంది.
పథకాలు లేట్ అవుతున్నాయి, కొద్దిగా ఆలోచించి తీసుకోవాలని చెప్పి అంటారు.
అంతే.
ఇదే లెక్కను చూస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే నా టైంలో మందు రేట్లు పెంచారు అది చెప్పారు అది చెప్పారు అన్నారు. మరి ఈయన కూడా పెంచారు కదా మందు రేట్లు అని చెప్పి అంటున్నాడు ఆయన.
మందు నిషేధం అని చెప్పారు ఆయన జగన్మోహన్ రెడ్డి గారు శాంతం, అసలు అది అవ్వలేదు. ఈ సిచ్యువేషన్ వచ్చేపటికి కూటమి ప్రభుత్వం మందు నిషేధం అని చెప్పలేదు. అదే
రేట్లు ఎలా ఉన్నాయి, క్వాలిటీ ఎలా ఉంది ఆయన హయాంలో ఈయన హయాంలో?
మనకు తెలియదు అన్న క్వాలిటీ అంటే దాంట్లో మనం తాగలేదు కాబట్టి నేను తాగను.
తాగరా? అంటే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా తాగేవాళ్ళు, చెప్తా ఉంటారు కదా.
ఫ్రెండ్స్ ఉంటారంటే చెప్తారు యాజ్ it ఈస్గా. అప్పటి నుంచి ముందు ఎట్టా ఉందో అట్టా కలుషితంగా అట్టాగే ఉంది, ఏం మారలేదండి, ఏం మారలా.
మందు అయితే ఏం మారలేదంటారు. రేట్లు ఎలా ఉన్నాయి మరి?
రేట్లు వచ్చేపాటికి గత ప్రభుత్వంలో రేట్లు ఎక్కువే ఉన్నాయి. ఈ రేటు ఈసారి అయితే చాలా తక్కువగా వచ్చినాయి, మా నార్మల్ రేటుకి వచ్చినాయి. ఎప్పుడు ఒక 15 సంవత్సరాల నుంచి రేట్లు తగ్గినారు.
ఈ లిక్కర్ స్కామ్లో ఎక్కువగా అవినీతి జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం నాయకులు అందరూ కూడా చెప్తున్నారు. అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
లేదండి, అవన్నీ ఏదన్నా వచ్చి ప్రూఫ్స్ మాత్రం గట్టిగా ఉంటే చేస్తారేమో కానీ ఇప్పుడు వరకు ప్రూఫ్స్ అనేవి చూపించలేదు కదా, ఏమీ లేకుండా ఎట్లా చేస్తారు?
చేయరా? ఒకవేళ చేస్తే జగన్కి ప్లస్ అయిద్దా మైనస్ అయిద్దా?
మైనస్ అయ్యిద్ది కదా.
మైనస్ అయిద్దా? అంటే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో వేసినప్పుడు ఆయనకి పాజిటివ్ అయింది కదా ఎలక్షన్ ముందు వేసినప్పుడు, అలా ఏం కాదంటారు ఆయనకి?
అలా ఏమి ఉండదండి, మైనస్ అయ్యిద్ది.
జగన్కి మైనస్ అయింది. సరే, ఈ 11 నెలల పరిపాలన చూశారు, బాగానే ఉందని చెప్పి అంటున్నారు. మళ్ళీ వచ్చే అవకాశం ఉందంటారా కూటమి ప్రభుత్వం?
వచ్చిందండి.
వచ్చిద్దా? ఇది
అంటే ఇక్కడ వరకు చేశారు కదా, ఇంకా ఈ రాజధాని అభివృద్ధి అయ్యి ఇంకా ఎక్కడికక్కడే ఈ పథకాలన్నీ ఇస్తానన్నారు కదా, అవి కూడా చేసి మొత్తం చేస్తే ఈ 5 సంవత్సరాల లోపల కంప్లీట్గా చేస్తే
3 ఏళ్లలో అయిద్దా రాజధాని?
అవ్వదు.
హౌదా? మరి 3 ఏళ్లలో అవుతుందని చెప్పి చెప్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
అవ్వదంటే అయిద్దంటే 3 ఏళ్ళలో అయిపోద్దంటే ఒక 100%కి 75 లోపల అయిద్ది.
75 అయిపోద్దా?
75 అయిద్ది. అవ్వచ్చు.
అవ్వచ్చు అంటారు. ఓకే, చూద్దాం మరి. ఓకే,
మొత్తం మొత్తం మాత్రం అవ్వదు కంప్లీట్గా, ఫుల్గా 75-60% మాత్రం అయిద్ది అది.
ఓకే, thank you అండి.